అండి, గుడ్ ఈవినింగ్. ఇప్పుడు వచ్చేసి మనం తిరుపతిలో అలిపిరి సర్కిల్లో ఉన్నామండి. అది కూడా గరుత్మంతుడు చూడండి. ఈ లైటింగ్ అంతా ఏంటి అని అనుకుంటున్నారా? ఇది వచ్చేసి వైకుంఠ ద్వార దర్శనానికి పది రోజులు దర్శనం టికెట్ ఇస్తారు కదండి. ఈ పది రోజులు మొత్తం అంతా తిరుమల అంతా లైటింగ్ తోటి మెరిసిపోతుంది. ఇది తిరుమల ఎంట్రన్స్ కాబట్టి ఇక్కడ కూడా మొత్తం లైటింగ్ వేస్తారండి. ఈ వైకుంఠ ద్వార దర్శనానికి వచ్చేసి ప్రతి రోజుకు లక్ష ఎనభై వేల టోకన్లు ఇస్తారండి దర్శనం టికెట్లు, విఐపి టికెట్లు, ఆ తర్వాత ఇవన్నీ సర్వదర్శనం టికెట్లు, దివ్య దర్శనం టికెట్లు, మూడు వందల రూపాయల టికెట్లు ఇవన్నీ బంద్ చేస్తారు. ఓన్లీ ఇవి మాత్రమే రోజుకు లక్ష ఎనభై వేల టికెట్లు ఇస్తారు పది రోజులు. ఇక్కడ చూడండి ఎంత బాగుంటుందో, లైటింగ్ చాలా బాగుందండి. మీకు వచ్చేసి నడక మార్గం వచ్చేసి ఇక్కడ అలిపిరి నుంచే స్టార్ట్ అవుతుందన్నమాట. మూడు వేల చిల్లర మెట్లు ఉంటాయండి ఇక్కడ. ఇక్కడ మీకు అలిపిరికి దగ్గరలోనే ఎప్పుడన్నా వచ్చినప్పుడు టోకన్లు వేయించుకోవాలంటే భూదేవి కాంప్లెక్స్ అని అలిపిరి బస్ స్టాండ్లో ఉంటుంది మీకు అది. మీకు అక్కడ కూడా టోకన్లు వేస్తారు, మీకు రద్దీ తక్కువ ఉంటుంది. మీకు బస్ స్టాండ్ దగ్గర శ్రీనివాసము, రైల్వే స్టేషన్ దగ్గర విష్ణు నివాసం అయితే రద్దీ చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇదిగోండి ఆ ఆర్చి నుంచి లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ చెకింగ్ పాయింట్ ఉంది. చెకింగ్ చేయించుకుని ఘాట్ రోడ్లోకి ఎంటర్ అవుతామన్నమాట మనము. ఆ ఆర్చి కూడా చూడండి ఎంత లైటింగ్తో ఎంత బాగా చేస్తారో. అదిగోండి అది వచ్చే రూట్ అనమాట, కొండ దిగే రూట్ అది. మీరు ఎప్పుడన్నా వైకుంఠ ద్వారా దర్శనం చేసుకుని ఉంటే కామెంట్ చేయండి గైస్. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోలు పెడుతుంటే ఎవరు రావట్లేదు గైస్. మొన్న కుంభమేళా పెట్టాను, కుంభమేళా అసలు వ్యూసే లేవు. అన్ని పనికిమాలిన వీడియోస్కి అంతా వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్లు వస్తారు, లైక్లు వస్తాయి, షేర్లు వస్తాయి. ఇలాంటి వాళ్ళను ఎందుకు ఎంకరేజ్ చేయరు మీరు? అంటే వీడియోలో వర్గ వల్గర్గా వెళ్తేనే మీరు చూస్తారా ఎట్లా? కొత్తగా ఛానల్ పెట్టుకునే వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మీ సొమ్ము ఏం పోతుంది గైస్? ఒక నిమిషం పనే కదా, ఒక నిమిషం కూడా పట్టదు. సబ్స్క్రైబ్, షేరు, లైక్, కామెంట్ అంతా కలిపి ఒక్క నిమిషం లోపే అయిపోతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఏదైనా తప్పుగా మాట్లాడింటే లైట్ తీసుకోండి, క్షమించండి. ఏం గైస్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. అదిగోండి గైస్ నామాలు చూడండి, నామము శంకు చక్రము మోకాల పర్వతం దగ్గర ఉంటుంది అది. సేమ్ అట్లనే అటు సైడ్ కూడా శ్రీవారి మెట్టు సైడ్ కూడా ఒకటి ఉంటుంది guys. Okay guys, bye, have a nice day guys, good night.